కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
అరే జడిజాగడ ఎన్ని రోజుల్లో ఊరికి వచ్చినట్టుంది.
ఎప్పుడు వచ్చిండు?
చాలా రోజులు వచ్చి కానీ మన kallu dawath అడుగుదాం మనం.
అతను అయితే ఒక్క రూపాయి లేవు, మొత్తం మీరు పెట్టుకుంటే నేను వస్తా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అతను అయితే ఒక్క రూపాయి లేవు, మొత్తం మీరు పెట్టుకుంటే నేను వస్తా.
సర్లే వాడిని అయితే dawath అడుగుదాం.
సరే.
హలో జడజా, ఇక్కడికి రారా.
ఏడున్నారు?
ఇంటికాడ ఉన్నందా?
వస్తున్నా ఆగండి.
వచ్చాడా అయింది. Kallu dawath ఎప్పుడే నువ్వు?
అరే ఊరికి వచ్చి రెండు రోజులు అయింది, కళ్ళు ఎప్పుడు పోరా?
నా దగ్గర ఇక్కడ ఉన్నాయి, తల వంద వేసుకొని పోదాం.
వచ్చాను మేము అందరం ఉందంటే ఓడేసుకోవాలా? నాతో లేవు దెంగి.
వాడు పోతే పోయింలే కానీ నువ్వు నేను వంద వేసుకొని పోదాం పో.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
అరే మన ఇద్దరికైతే సరిపోదు, మనతో పట్టుకో ఇద్దరిని వేసుకుని పోదాం.
సరే దినేష్ గానికి కృష్ణకి ఇద్దరికి ఫోన్ చేయి, మరి నలుగురం కలిసి పోదాం.
ఇప్పుడు ఎవడు వచ్చి ఇప్పుడు ఫోన్ చేస్తారు? హలో.
అరే దినేష్, ఏమండవరా?
ఇంటికాడ ముఖం కడుక్కుంటారా?
అదే కలుపుదాం అనుకోండి.
పోదాం.
వంద రూపాయలు చూడరే, ముందే చెప్తున్నా నేను.
నాతో అయితే లేవు.
వంద రూపాయలు లేవారా? అయితే మిక్సర్ అన్నా వేసుకోరా.
గ్లాస్లో మిక్చర్ ఇప్పిస్తా.
కృష్ణానికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు. మనం అయితే పోదాం రా.
It's been a long day without you, my friend. And I'll tell you all about it when I see.
ఎవరా దినేష్, రావు బయటికి.
వస్తున్నా ఆగండి. పోదామన్నా ఇంకా పూల పెట్టుకున్నావు నోట్లే.
పుల్లదే ఉందిరా, మనం ఎన్నిసార్లు కళ్ళతోటి మొగం కడుక్కోలే.
ఎవరైనా వస్తారా?
కృష్ణానికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయలే. వాడికి ఒకసారి ఫోన్ చేసి పోదాం రా.
I see you again. We've come a long way from where we began. Oh, I'll tell you all about it when I see you again. When I see you again.
Damn, who knew? All the planes we flew, good things we've been through. That I be standing right here talking to you about another path.
తను కూడా గేట్ దగ్గర ఉన్నాడంట, మనం అంటే కానీ ఏమంటుండు.
మన వంద రూపాయలు ఏమన్నా?
వంద రూపాయలు ఏమో ఏమని చెప్పాలి.
సరే ఆయన గురించి కానీ కానీ ఇంకా తాతను అడగండి. మనం తాతను అడిగితే రేటు యాదో తెలుసుకొని
రేటు తెలుసుకొని మనం
ఎంత తాత?
డబ్బు ఎంత తాత?
వంద రూపాయలు.
తక్కువకి రాదా తాత?
రాదయ్యా.
వంద రూపాయలేనా?
వంద రూపాయలేనా? ఇంకా మాకు లొట్టి ఒక బాటిల్ కావాలి.
వంద రూపాయలు, వంద రూపాయలు.
ఎంత?
ఇప్పుడు అరవై డబ్బాలండి.
డబ్బాలు ఒక డబ్బా చాలు.
వంద రూపాయలు.
వంద రూపాయలు.
I know we love to hit the road and laugh, but something told me that it wouldn't last. Had to switch up, look at things different, see the bigger picture. Those were the days, hard work forever pays. Now I see you in a better place, see you in a better place. Uh, how can we not talk about family when family's all that we got? Everything I went through, you were standing there by my side, and now you gon' be with me for the last.
బాగుందన్నా, నిజం బాగుంది.
About you, my friend, and I'll tell you all about it when I see you again.
కళ్ళు అయితే బాగుంది తాత.
ఓకే ఇట్లా వచ్చినారా?
కళ్ళదానికి వచ్చాము మేము.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
మీరు మాకు చెప్పకుండా ఎందుకు వచ్చిండ్రు? మాకు ఫోన్ చేస్తే మేము వస్తాం కదా. మీరు చిన్నపిల్లలని ఇంకా పిలిచారా మేము?
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
ఎవరైతే మీరు చెప్పానో రావాలి కదా, మా బండి
మాకు
Come a long way from where we began. Oh, I'll tell you all about it when I see you again. When I see you again.
అరే మేము కళ్ళు తీసుకున్నాం, మీరు పైసలు ఏంట్రా, మా అందరు కలిసి పోదాం.
మేము మాత్రం పైసలు తీసుకోవాలి సరిపోయి, లేకపోతే మీ అమ్మలకి చెప్తాను దొరికేసి అని చెప్పి కళ్ళుకి వచ్చిండ్రని.
నువ్వే చెప్పు. వానియాలతో వచ్చింది ఏముంది కానీ అమ్మ నాన్నలు చెప్తారంట మళ్ళీ వానియాలు మన స్టప్ అయినా ఏదైనా తెప్పిద్దాం.
సరే వచ్చారు వచ్చారు కానీ ఇంకా తిండికనన్నా తీసుకురా పోనీ పోయి. ఇంకా మాత్రం యాభై రూపాయలు ఉన్నాయి చూడండి, మన సొంగలి గిలాసాలు తీసుకొని వస్తాం తిననీకి.
సరే పోండ్రా, యాభై
గ్లాసులు
కళ్ళు మా బండి బాగుంటది ఇక్కడ ఇవ్వండి లొట్టి.
దానిలో ఒక్క సుఖం ముట్టుకున్నా మేము ఇంటికాడ పక్కా చెప్తాం చూడండి, మా చెప్తాం.
పెద్ద వార్నింగ్ ఇది.
మనమైతే తాగుదాం, అనియాలు వచ్చినా రాకున్నా సరేనా, మనం తాగుదాం.
మా ఇంట్లో తెలిస్తే మా అమ్మకు వాళ్ళు ఇంకా చెప్పినా చెప్తారు మా అమ్మకు.
మీరు వెయిట్ చేసి వెయిట్ చేయండి రా, నాకైతే దాన్ని చూస్తే ఆగుతలేదు పానం, ఎప్పుడెప్పుడు తాగాలనిపిస్తుంది కళ్ళు అయితే.
A few moments later.
చలో ఇలా మొత్తం కళ్ళు తాగాలి,
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఏడు మందికి
అరే వీడి కళ్ళు తాగి కింద పడిపోతారా ఎదురా ఇద్దరు ముగ్గురు. ఈ గుండుగానికి అలవాటు.
మీరేం ముట్టుకుంటారు కదా. మీరు మీరు ఫస్టే తినకండి, మీరు మీరు కళ్ళు తెచ్చినామని దిమాగా ఫస్ట్ దెంగి తింటున్నారు. మీరు ఆడ పెట్టండి, తక్కువ అయితే మాకు
కొంచెం
వాళ్ళు మనం బొనుగులు చేస్తే ఫస్ట్ తింటున్నారు. వాళ్ళు ఒకటో రెండు గ్లాసులు తాగితే కింద పడతారు.
మొత్తం తీసుకొని వెళ్ళిపోదాం,
మొత్తం తీసుకొని వెళ్ళిపోదాం మనమే.
నాతో పాటు తిను, మీరేం డిస్కషన్ చేస్తున్నారు?
ఏం లేదు, ఫోన్ వస్తే మాట్లాడుతాం.
మాట్లాడనీకి పోయింది పక్కకు.
First you both go out your way and the vibe is feeling strong. It was small, turn to a friendship, a friendship turn to a bond, and that bond will never be broken. The love will never get lost.
ఏ మంచి కుదరదు ఏం అంత తొందర తాత?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
వాళ్ళకే వస్తుంది నాకు తొందరగా.
ఏం గుర్తాలు ఇలా పడతలేదు నీకు?
బాగో అనియాల
అసలు ఈడికి అట్ట అయిపోతే
కొంచెం కొంచెం సరిపోకపోతే ఏం చేస్తావు? కళ్ళుకొచ్చింది ఎందుకోసం?
ఏయ్ యాడ దొరికింది సంతరా ఇదే?
నాకు పోయి
వంద రూపాయలు వేసింది నా సబ్బు వేసింది. వంద రూపాయలు సబ్బు కాలు కొంచెం కళ్ళు పోయి ఏం బాబాయ్ వంద రూపాయలు సబ్బు కాలు కళ్ళు
తాగురా. పట్టుకుంటా అంటే
గిలాస్ అయిపోయింది మొత్తానికి.
ఇప్పుడే వస్తే అప్పుడే అయిపోతుంది వీళ్ళన్న సగం సగం మొత్తం అయిపోతుంది ఏకంగా. ఎంత
మంచిగా మాన మృగాన్ని వేరా నువ్వు అట్లా తాగుతున్నావు.
అలా నువ్వు ఇట్లా చేస్తే మేము మీ ఇంటికాడ చెప్తాం చూడన్న, మాతో పడితే కొంచెం కొంచెం తాగాలి, లేదంటే మేము మీ ఇంటికాడ చెప్తాం, మీ బొనుగులు కూడా తీసుకొని పోతాం మేము.
అరే మా అమ్మకైతే చెప్పకండి రా, ఇంకో గ్లాస్ ఎక్కువనే తాగండి మీరు. కానీ
మళ్ళీ నువ్వు మెల్లగా తాగు, మళ్ళీ నువ్వు అంతగానం తాగితే మాకు నచ్చదు. మెల్లగా తాగాలి, మీ అమ్మకి చెప్తాం.
కావాలంటే ఇంకో గ్లాస్ ఎక్కువనే అవసరం లేరా, మా అమ్మకైతే చెప్పకండి, నాకు భయం అవుతుంది.
సరేలే.
ఫస్ట్ క్లాస్ అంటే రపరప ఎప్పుడైనా మాతో పాటు తాగు, లేకపోతే మీ అమ్మ చెప్తాను చెప్పు చెప్పుతాక.
మంచిని వాళ్ళ అమ్మకి చెప్పాలి, వెళ్తే ఇంకా నా మంచి నిన్నుంటే అయిపోతుంది. ఈ మంచికి ఎన్ని గ్లాసులు వస్తాయి? ఈ మంచి మూడో గ్లాస్ ఏరుగా పెడుతుంది ఆ మంచికి.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు నేను.
And when brotherhood come first, then the line will never be crossed. Established it on our own when that line had to be drawn, and that line is what we reach. So remember me when I'm gone. How can we not talk about family when family's all that we got? Everything I went through, you were standing there by my side, and now you gon' be with me for the last ride.
So let the light guide your way. Yeah. Hold every memory as you go, and every road you take will always lead you home. Oh, it's been a long day without you, my friend, and I'll tell you all about it.
ఈ మంచిగా దొడ్డికి పక్క పెడుతుంది నాకు తెలుసు.
గుద్దలా అవుతుండు పని అవుతుందిలే కానీ ఈరోజు.
ఇదేంది తిప్పుతున్నట్టుంది.
అందరికంటే ముందే నువ్వే మూడు గ్లాసులు తాగితే మనం తిప్పకుండా ఉంటుందా? తిప్పుతున్నాను మన ఇట్లా ఊగుతున్నాం మంచివి తల వరకు తెంగండి అందరు కలిసి ఇంట్లో అవుతాడు.
Few moments later.
ఇంకో డబ్బు తెప్పిరా.
చెప్పి మళ్ళా తలా ఇరవై రూపాయలు సరే మొన్న
ఫోన్ పట్టరా.
ఫోన్ తీసుకో. అరే ఫోన్ పారా డబ్బా చేద్దాం పోయి. వంద రూపాయలకు వాడు ఇస్తాడు కూడా.
వంద రూపాయలకు ఫోన్ కేసా?
ఫోన్ కే
కొంచెం
మీద పడుతుంది ఆగండి.
కొంచెం మా ఆయన కానీ నా కళ్ళు కొంచెం సగం సగం.
అరే నాకే సరిపోతుంది.
సరిపోకపోయినా పర్లేదు, కొంచెం
నేను పోయాను రా.
తల్లి బిడ్డ న్యాయం. కొంచెం తక్కువ కొంచెం పోస్తే సగం అవుతుంది.
మట్టి మట్టి తెచ్చింది.
తాగటం అంటే ఉల్లాసం కోసం తాగాలి బాబు, అదేదో ఉద్యమంలా తాగకూడదు.
అసలు అరే నీ అమ్మ బాబా కొంచెం ఏమంటున్నారు అది ఇంత మూటలు కలపనుకున్నారు కదా ఇద్దరు. ఏమో
కింద పోతుందిరా మొత్తం, అది చూడు.
ఎవరు చూడలేగా నన్ను అయితే.
ఏం పెట్టుతున్నా ఊకా గుద్దల తాగి.
నేను
ఈ అమ్మాయి ఈ మధ్య అయిపోయిందంటే నీదో పొడికాయింది కదా పక్కన. ఒకటే దెంగేసాసా నేను. ఈ అమ్మాయి ఏం పొడికి ఇది కళ్ళ కూడా లేదు.
ఏ శేఖర్ కోపం కాకాకు, కళ్ళ అయిపోయింది అంత అయిపోయింది. వాళ్ళ అమ్మలకి చెప్పుదాం ఉంటా, వాళ్ళు ఎక్కువ విత్తుతున్నారు ఏదో.
ఒకటి ఒకటి ఒకటి
లేవరా నువ్వే చెప్పి
పెద్ద చెట్టు బాబా చెప్పి బాబా చెప్పి నీవే సగం అయిపోతే ఇంకో లొట్టి.
ఏ నువ్వు చెప్పి స్వామి అమ్మలకి చెప్పాలా?
ఇంకోటి తెప్పియాలనుకో నిజంగా వీడియో తీసి మీ అమ్మకి తెంపుతాం.
ఎవరికన్నా చెప్పుకో ఇప్పుడు.
వాడు మా వాడు తీసిన వీడియో ఒకటి వైరల్
ఎవరికన్నా చెప్పుకో. మా అమ్మ చెప్పుకోతే మా నాన్నకి చెప్పు ఇప్పుడు.
మా నాయన దూరం ఫోన్ మాట్లాడతాను నువ్వే ఇప్పుడు.
నెంబర్ ఇస్తా అంటావు?
ఆ నెంబర్ ఇస్తే
నెంబర్ మేము మాట్లాడతాం, మాట్లాడతాం మాట్లాడతాం. తెప్పిస్తా లేదు ఇప్పుడు?
అదంతా కాదు, ఇప్పుడు మీ అమ్మ చెప్తా తెప్పిస్తా.
తెప్పించు. వద్దు బాబు, దాంట్లో
ఏందిరా?
ఏందిరా? అందుకో ఏం కాదు.
అది బాగుంది కాదురా.
అనుకున్నా అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
One hour later.
అలా అయిపోయింది. తెప్పిస్తాను నేను తెప్పియాలని చెప్పాను. చెప్పు.
నా కోడల నెంబర్ ఎప్పుడా నేను తెప్పిస్తా.
కోడలు కూడా బంక కానీ తెప్పిస్తారా తెప్పియాలని చెప్పండి.
ఫోన్ ఇక్కడ.
ఏ, తెప్పి మంచి తొందరగా నాకు తేవాలా, మీరు ఏం చేస్తారో తెలియదు.
అరే గుడే.
తెచ్చినాక మాట్లాడండి మీరు ఫస్ట్.
తెస్తారా లేవురా?
తేండి మీరు ఫస్ట్.
లేచుకుంటారా తెస్తా కానీ లేవురా రే?
మీరు తేపండి ఫస్ట్.
లేవురా తెస్తా.
నా ఫోన్ ఇచ్చిన మీకు.
గుడి కొడుకు గుద్దవాళ్ళు తాగిండ్రా పండుకున్నాడు, వాళ్ళు లేపుకొని పంపారా?
తెప్పియాలా బాబాయ్ నువ్వు.
సరే ఎత్తుకో, నువ్వు ఎత్తుకో, పోదాం ఇంటికి పోదాం. దా ఇంటికి పోదాం, నేను తోలుకోతాను ఇంటర్ దా పోదాం ఇంటికి పోదాం. ఏ ఇల్లు అడ్రస్ ఇక్కడ ఉంది, ఇక్కడ పోదాం దా, ఇక్కడ రండి.
నీ చెప్పులు ఈడ ఉన్నాయి. ఇలా అడ్రస్ ఇక్కడ అక్కడ కాదు, ఇలా గుద్దవాళ్ళు కానీ ఇలా ఇంటికి తోలుకోదాం దాన్ని మనం.
ఆడికి ఇంటికి వచ్చినావు?
ఇంటికి పోదారా.
బాటిల్ తెప్పిస్తాను.
బాటిల్ లేదు, కావాలి.
మా అన్నగాడు నువ్వు కూడా ఎక్కినా దగ్గర ఆడుకోను అన్న కూడా.
పొలాలు వేరు, మనం పొలాలు వేరు, మనం పోదాం దా.
మనం పోదాం. ఏ సరుగుతున్నాడు.
సొరగాకు మంచిగా చక్కగా నడుసు.
Please subscribe channel,
Creative Clicks likes and
share,
comment చేయండి, లైక్ కొట్టండి, షేర్
గంట కొట్టండి, కింద ఉంటది.